మంగళవారం ఉదయం దుగ్గిరాలలోని క్యాంపు కార్యాలయంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన పలువురు నాయకులు, కార్యకర్తలు, పలు సంస్థల ప్రతినిధులు, ప్రజలు, అధికారులు, సిబ్బంది దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందించి శాలువాతో సత్కరించారు. నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ దృష్టికి తీసుకురాగా ప్రజల కష్టాలను, సమస్యలను ఆలకించిన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సత్వరమే వాటిని పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ గత ఐదేళ్లుగా జరిగిన వైసీపీ అసమర్థ పాలనలో ప్రజలు నిత్యం సమస్యలతో సహజీవనం చేయాల్సిన దుస్థితి ఏర్పడిందని అన్నారు. ప్రజల సమస్యలను పట్టించుకోకుండా వైసీపీ నాయకులు తమ అవినీతి, అక్రమ కార్యకలాపాలకే ప్రాధాన్యత ఇచ్చేవారని అన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో ప్రజా ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ప్రజలకు భరోసా లభించిందని అన్నారు. ప్రజలు నేరుగా తన దృష్టికి తెచ్చిన వ్యక్తిగత సమస్యలతో పాటు గ్రామస్థాయిలో సుదీర్ఘ కాలంగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలను సైతం క్షేత్రస్థాయి నుంచి తమ పార్టీ నాయకులు, కార్యకర్తలు తమ దృష్టికి తీసుకువస్తున్నారని, వాటిని సత్వరమే పరిష్కరించేలా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నట్లు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీల అధ్యక్షులు బొప్పన సుధా, మాగంటి మిల్లుబాబు, లావేటి శ్రీనివాస్, నంబూరి నాగరాజు, సీనియర్ నాయకులు తాతా సత్యనారాయణ సహా పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పద పదనా నా వదనే అటు కలిసేస్తారు కదా, అక్కడైతే ఫోటో తీసేయచ్చు ఒకసారి. తీయచ్చు ఫోటో.
హలో నమస్తే అండి. ఫ్యాకల్టీ వాళ్ళని చెప్పి జాగ్రత్త అని చెప్పండి అన్నమాట. అట్లా thank you అండి, thank you sir. అట్లా అట్లా తప్ప తప్ప అది కూడా చేశారా? మొన్న నీకు అప్పచెప్పిన తక్కువ ఏం చేసావు? ఆడదే ఆడది ఇది.
మిమ్మల్ని మీ ఊరు వాళ్ళకి అర్థం చేసేస్తాను అంటున్నాడు.
ఏదైనా యాక్టింగ్.